తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్నారు. గత రాత్రి తిరుమల చేరుకున్న ఆయన అక్కడే బస చేసి ఉదయం స్వామివారి సేవలో పాల్గొన్నారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద రేవంత్ రెడ్డికి టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి రేవంత్ స్వామివారి మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకుల మండపంలోని రేవంత్ కుటుంబానికి పండితులు వేద ఆశీర్వచనాలను అందించారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి తీర్థ ప్రసాదాలను అందించారు. దర్శనం అనంతరం రేవంత్ రెడ్డి సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రైతులు సంతోషంగా ఉన్నారని చెప్పారు. రాష్ట్రంలో నీటి సమస్యలు తీరి సకాలంలో వర్షాలు కురిశాయని చెప్పారు. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సౌకర్యార్థం కళ్యాణ మండపాలు, సత్రాలు నిర్మించేందుకు గాను తెలంగాణ ప్రభుత్వం టీటీడీకి సహకరిస్తుందని తెలిపారు. ఏపీలో ఏర్పడే కొత్త ప్రభుత్వం పైన కీలక కామెంట్స్ చేశారు. కొత్త ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉండాలని కాంక్షించారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీవారిని ప్రార్థించినట్లుగా చెప్పారు.
పదండి పదండి పదండి. ఒక నిమిషం సార్, ఆయన ముందుకు వెళ్ళము, ఆయన ముందుకు వెళ్ళము, వెళ్ళము, వెళ్ళము సార్. సార్ సార్ ఆయన ముందుకు వెళ్ళము, ఆయన పైకి పోయేదేముండదు. జస్ట్ మీరు కొంచెం ఉండండి చాలు. పదండి పదండి.
కొంచెం వెనక్కి
సార్ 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 ముందుకు వెళ్ళం సార్, వెనక్కి వెళ్ళం సార్. గ్యాప్ ఇవ్వండి చాలు, మీరు గ్యాప్ ఇస్తే చాలు మాకు. ముందుకైతే పోవలేదు సార్, మీరు టెన్షన్ పడకండి. పదండి పదండి పదండి
ప్లీజ్.
బాబాయ్.
పదండి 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 పదండి. Sir 1 second sir, group
నడుచుదామా ఎక్కుదామా?
Sir temple the family photo ఒకటి తీసుకుందాం సార్. టెంపుల్ రా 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 రా. వెనక వెనక sir 1 second sir.
Sir sir Sir
అయిందా
sir sir బాబుని ఎత్తుకుంటారా sir? Hi, smile please.
Sir. పద పద మా పద పద పదండి. Please please
sir sir sir
నలవండి నలవండి.
Sir sir sir
please అన్న, ప్లీజ్ ప్లీజ్.
మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి ఎత్తుకోండి sir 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 పైన పడం సార్, పైన పడము, పైన పడము.
తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే పదా, అట్లే పదా.
నిలబడం సార్, నిలబడం సార్. మీరు అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి,
తీసుకుంటు పదా, స్పీడ్గా వెళ్ళండి, వెనక్కి అట్లే.
మీరు అలాగే ఉండండి. ఫోన్ డౌన్ చేయండి, ఫోన్ డౌన్ చేయరా.
చలో చలో, తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే తీసుకుంటు పదా,
డిస్ప్లే కనిపించండి. నా డిస్ప్లే నాకు కనపడాలా?
అట్లే తీసుకుంటు పదా. కొంచెం ఫాస్ట్ పడండి, వెనకాల ఫాస్ట్ పదా, ఫాస్ట్ పదా.
సార్ ఇక్కడే ఉన్నాం సార్.
Sir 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 sir.
తొయ్యద్దురా అన్న, తొయ్యద్దు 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 సార్, జరుపుకోండి సార్. వెనక్కి వస్తున్నా ఉన్నాను సార్. సార్ వెనక్కి వచ్చేస్తున్నాను. మీరు సార్ వెళ్తున్నాం సార్, వెళ్తున్నాం సార్. మీరు వచ్చేస్తున్నారు సార్. అయ్యో మీరు వచ్చేస్తున్నారు సార్.
మీరు అట్లా సైడ్కి వెళ్ళండి.
సార్ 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 వెళ్తున్నాం సార్, వెళ్తున్నాం. మీరు షేక్ చేద్దాం సార్, ప్లీజ్ ప్లీజ్. వెనక్కే సార్, వెనక్కే సార్.
పర్లేదు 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 పర్లేదు, వచ్చేసింది.
మీరు తోయడం వల్ల మేము ముందు రావాలి సార్.
మీరు అలాగే ఉండండి.
పురుషోత్తం నువ్వు బా.
డిస్ప్లే కనిపించింది
సార్ ఓకే, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం. ఓకే సార్, ప్రేమ్ అదిరిపోయింది.